ఈరోజు మన కౌటిల్య అర్థశాస్త్రంలో 7వ అధికరణం అధ్యాయం 17 గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం 122 సంధి కర్మ, ప్రకరణం 123 సమాధి మోక్షము. శమము, సంధి, సమాధి ఇవి ఒకే అర్థము గల మాటలు. శమము, సంధి, సమాధి విద్వేషము, రాజులలో విశ్వాసము కలిగించుట, సత్యము మీద శపథము మీద ఆధారపడి చేసుకున్న సంధి చలసంధి, జామీను మీద హామీ మీద ఆధారపడి చేసుకున్న సంధి స్థిర సంధి అని ఆచార్యులు కాదు అని కౌటిల్యులు. సత్యము మీద శపథము మీద ఆధారపడిన సంధికి ఇహలోకమున పరలోకమున స్థిరత్వము చేకూర్చుచున్నది. జామీను మీద హామీ మీద ఆధారపడిన సంధికి బలమే ఆధారమవుట చేత ఇహలోకమందు మాత్రమే స్థిరత్వము చేకూర్చుచున్నది. మనము సంధి చేసుకుంటిమి అని సత్యసంధులుగా ప్రాచీన కాలపు రాజులు సత్యము పైననే ఆధారపడి సంధి చేసుకొండువారు. సంధిని అతిక్రమింతురను భయము వారి అగ్ని ఉదకము నాగలి చాలు దుర్గ ప్రాకారములలోని మట్టి పెళ్ళ ఏనుగు భుజము గుర్రపు పిరుదులు రథము ముందరి భాగము శస్త్రము రత్నము విత్తనము సుగంధ ద్రవ్యము రసము బంగారము హిరణ్యము వీటిని స్పృశించి మేము శపథము అతిక్రమించిన ఎడల ఇవి మమ్ము చంపుగాక లేదా మమ్ము త్యజించుగాక అని శపథము చేయువారు. శపథము అతిక్రమింతురను భయమున్నప్పుడు గొప్పవారు తాపసులు అధికార ముఖ్యులు జామీనగుండుటకు బద్దులగుటయే జామీను. ఈ సందర్భంలో శత్రువు ననుచుటకు సమర్థుడగు వానిని జామీనగు సంపాదించిన వాడెక్క లాభమును పొందును. దీనికి విపరీతుడు నష్టపడును. బంధువును గాని అధికార ముఖ్యమును గాని హామీగా గ్రహించుట ఉపగ్రహము. ఈ సందర్భంలో దుష్టుడగు సమాజుని గాని దుష్టుడగు సంతానమును గాని హామీగా నిచ్చు వాడెక్కువ లాభము పొందుచున్నాడు. దీనికి విపరీతుడు నష్టపడును. ఏలయన హామీ లభించవలని నమ్మకంతో వారి ఛిద్రములేనియో తెలుసుకుని శత్రువు నిర్మోగమాటమగు అతనిపై దెబ్బతీయును. సంతానమును హామీగానిచ్చినప్పుడు పుత్రుని నీయక పుత్రిక నిచ్చిన వాడెక్కువ లాభమును పొందును. ఏలయన పుత్రిక వారసులు కాజాలదు, ఆమె ఇతరులకు మాత్రమే ఉపయోగించుచున్నట్టిది. ఆమెను బాధించుట కూడా సులభము కాదు.
పుత్రుని స్థితి దీనికి విరుద్ధము. పుత్రులిద్దరిలో ఔరసుని ప్రాజ్ఞుని, శూరుని అస్త్ర విద్యలు నేర్చుకొనిన వానిని ఏకపుత్రుని హామీగా ఇచ్చువాడు నష్టపడును. దీనికి విరుద్ధుని ఇచ్చువాడు లాభము పొందును. ఔరసుడు దానమును కర్హుడగు చేతను వంశమును నిలుపువాడగుట చేతను ఔరసమును హామీగా నీయవలెను. మంత్రశక్తిని లోపమును కలుగును గనుక ప్రాజ్ఞుని కంటే అప్రాజ్ఞుని ఇచ్చుటయే మంచిది. ఉత్సాహశక్తిని లోపము కలుగును గనుక శూరుని కంటే నశూరుని ఇచ్చుటయే మంచిది. దెబ్బ తీయుటకు లోపము కలుగుటకు కృతాస్తుని కంటే నకృతస్థుని ఇచ్చుట మంచిది. అపేక్షకులకు లోపము కలుగును గనుక నేకపుత్రుని కంటే నకేపుత్రులలో నొకని నిచ్చుట మంచిది. ఒక పుత్రుడు డౌరసుడుగాను మరొకడు ప్రాజ్ఞుడుగాను ఉన్నప్పుడు అప్రాజ్ఞుని నౌరసునే రాజ్యాధికారముగా వరించును. ఔరసుడు కాకపోయినా ప్రాజ్ఞునికి మంత్రాధికారము ఉండును. కాని మంత్రాధికారములో కూడా వృద్ధ సాంగత్యము మూలమున వారసుడు ఔరసుడు ప్రాజ్ఞతను సంపాదించి ప్రాజ్ఞతను మించగలడు. ఒక పుత్రుడు ప్రాజ్ఞుడుగాను మరియొకడు శూరుడుగానున్నప్పుడు శూరుడు కాకపోయినను ప్రాజ్ఞుడగును వానికి బుద్ధి కుశలత అవసరమగు కార్యములు సాధ్యమగును. అప్రాజ్ఞుడైన శూరునికి విక్రమానుసారముగా.